ఆంధ్రప్రదేశ్లో రాబోయే శాసనసభ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అటు వైసీపీ అధినేత ముగింపుకు తీసుకొని వస్తూ ఉంటే, ఇటు టీడీపీ జనసేన ఈ కూటమి అయితే ఇంకా మొదలు కూడా పెట్టినట్లు కనిపించట్లేదు. ఒకసారి సుదీర్ఘంగా సమావేశమైన ఆ సమావేశం ఫలితం ఏంటో బయటకు చెప్పలే, ఆ సమావేశం ఫలితాలు ఏంటో కూడా వాళ్ళ చేష్టల్లో చేతుల్లో కనిపించలేదు కూడా. ఈ క్రమంలో తెలుగుదేశం జనసేన కూటమి నుంచి కొన్ని పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వీళ్ళు ఎక్కడి నుంచి పోటీ చేయొచ్చు, వాళ్ళు అక్కడి నుంచి పోటీ చేయొచ్చు అని చెప్పి ఇలా పేర్లు చక్కర్లు కొట్టడం ఒక ఎత్తు అయితే, తాజాగా సోషల్ మీడియాలో చాలా విపరీతంగా కొన్ని పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. అవేంటి అంటే, అనంతపురం జిల్లా గుంతకల్లు నుంచి ప్రస్తుతం ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి సుధాకర్ యాదవ్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు అని. ఒకటి రెండు కాదు, చాలా పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. కొందరు ఫే కొందరు ఫేస్బుక్లోనే ఆయనకు ట్యాగ్ చేసి జయహో బీసీ అని, సామాన్య మద కుటుంబం నుంచి వచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే స్థాయికి ఎదిగినటువంటి సుధాకర్ యాదవ్ గారికి హృదయపూర్వక అభినందనలని, సార్ నిజాయితీపరుడు, ఖచ్చితంగా ప్రజలకు మంచి సేవ చేస్తారు సార్, మీరు గెలవడం గ్యారంటీ అని చెప్పి ఆయనకు ట్యాగ్ చేసి పోస్టులు, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన బీసీ నినాదాన్ని గౌరవించి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు, టీడీపీ గుంతకల్లు టికెట్ను సుధాకర్ యాదవ్ సార్కి కేటాయించబోతోంది అని చెప్పి ఫుల్ పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. మరి ఆ విధ ఆ సమాచారం ఆ ఎస్ఐకి తెలుగుదేశం అధిష్టానం ఆల్రెడీ ఇచ్చిందా, లేకుంటే ఈ ఎస్ఐ ఏమైనా కనుక ప్రమోట్ చేయించుకుంటున్నారా? ఎక్కడి నుంచి స్పందన లేదు, టీడీపీ నుంచి స్పందన లేదు, ప్లస్ ఎస్ఐ నుంచి కనుక అధికారికంగా స్పందన లేదు. బట్ సోషల్ మీడియాలో పోస్టులు అయితే గట్టిగా దర్శనమిస్తూ ఉన్నాయి. గుంతకల్లు నుంచి పోటీ చేయబోతున్నారు, చూడాలి మరి. ఇంతకుముందు అదే అనంతపురం జిల్లా నుంచి సిఐగా ఉన్న గోరంట్ల మాధవ్ హిందూపురం ఎంపీగా పోటీ చేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు cut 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 మొత్తం మీద ఇప్పుడైతే తనకు ఎంపీ సీట్ అయితే లేదు. ఈసారి మళ్ళీ టీడీపీ నుంచి ఒక ఎస్ఐ పోటీ చేయబోతున్నారు శాసనసభకనైతే చక్కర్లు కొడుతూ ఉన్నాయి వార్త. మరి ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. ఏకంగా కంగ్రాచులేషన్ చెప్పేస్తూ ఉన్నారు ఆయనకే ట్యాగ్ చేసి. రెండు వేల తొమ్మిదిలో గుంతకల్లు నియోజకవర్గం ఏర్పడినప్పుడు పునర్విభజన అప్పుడు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచింది మధుసూదన్ గుప్తా. రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలిచింది జితేంద్ర గౌడ్. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచింది Venkatramireddy. So Congress, T D P, Y C P ఒక్కోసారి ఒకరు గెలిచారు. ఈసారి మళ్ళీ అక్కడ ఎవరు గెలవారో గెలుస్తారో చూడాలి. రెండు వేల పద్నాలుగులో గెలిచి పంతొమ్మిదిలో ఓడిపోయినటువంటి జితేంద్ర గౌడే టీడీపీకి అక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలు చూసుకుంటూ ఉన్నారు. మరి అక్కడి నుంచి ఇప్పుడు సుధాకర్ యాదవ్ ఎస్ఐ పేరు అయితే వినిపిస్తూ ఉంది. మరి టీడీపీ ఎవరికి అవకాశం ఇస్తుందో చూద్దాం.